కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ దశల వారీగా పోరాటం నిర్వహించాల్సిన సమయం ఆసన్నమైందన్నారు తెలంగాణ రైతు సంఘం జనగామ జిల్లా కార్యదర్శి భూక్య చందు నాయక్. సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు దశల వారీగా పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జనగామ జిల్లా కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి వివిధ కార్మిక సంఘాలతో చర్చించి దిశానిర్దేశం చేశారు. ఈ నెల పంతొమ్మిది ఇరవై తేదీల్లో తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసనతో పాటు ఇరవై ఆరున జిల్లా కలెక్టరేట్ ఎదుట మహాప్రదర్శన ధర్నా కార్యక్రమం నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు.
సోదర సోదరులారా, ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా అదేవిధంగా కేంద్ర కార్మిక సంఘాల జాతీయ కమిటీ పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనగామ జిల్లా కేంద్రంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో తెలంగాణ రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు జిల్లా కమిటీల ఆధ్వర్యంలో వివిధ ప్రజా సంఘాలతో ఈ రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ముఖ్య ఉద్దేశం, బీజేపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన నాడు రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తాం, కార్మికులకు కనీస వేతనం కల్పిస్తాం, ఉపాధి హామీ చట్టానికి అత్యధికంగా నిధులు కేటాయించి ఈ దేశ భవిష్యత్తునే మారుస్తాం, ఈ దేశంలో రైతుకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాం, కార్మికులకు ఏ కష్టం లేకుండా చూసుకుంటాం, ఈ దేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలో అమెరికాకు తలదన్నే విధంగా మేము తీర్చిదిద్దుతామని గొప్ప గొప్ప మాటలు చెప్పారు. కానీ బీజేపీ నేటికి ఇప్పుడు మూడోసారి అధికారంలోకి వచ్చింది. ఈ వచ్చిన బీజేపీ అధికారంలో వచ్చిన నాటి నుండి కార్మిక వ్యతిరేక చట్టాలు, పని గంటల మార్పులు, నలభై ఏడు కార్మిక చట్టాలను నాలుగు రేబ లేబర్ కోడ్లుగా మార్చడం, వ్యవసాయ రంగాన్ని ప్రైవేటీకరించడం, అదేవిధంగా రైతులకు స్వామినాథన్ కమిషన్ సిఫారసుల ప్రకారం కనీస గిట్టుబాటు ధరల గ్యా కనీస గిట్టుబాటు ధరల గ్యారంటీ చట్టం చేయకపోవడం, సమగ్ర పంటల బీమా చట్టాన్ని తీసుకురాకపోవడం, ఉపాధి హామీ చట్టాన్ని ఆనాడు వామపక్షాల నాయకత్వంలో you UPA one గవర్నమెంట్లో పోరాడి సాధించుకున్న చట్టాన్ని నీరు గారుస్తూ ఆ చట్టానికి నిధులు కేటాయించకుండా ఈ చట్టాన్ని మొత్తం లేకుండా తీసేయడం కోసం ప్రయత్నాలు చేస్తున్నది. ఈ ప్రయత్నాలన్నింటినీ ఎండగడుతూ వీటన్నిటిని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా గ్రామీణ స్థాయి వరకు ఈ ఉద్యమాన్ని తీసుకెళ్లడం కోసం ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. అంతేకాదు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ అధికారంలో వచ్చేటప్పుడు అనేక గొప్ప విషయాలు గొప్పగా రైతులకు గిట్టుబాటు ధరల చట్టం చేస్తామని చెప్పింది. రాష్ట్రంలో సమగ్ర పంటల బీమా తీసుకొస్తుంది చట్టాన్ని తీసుకొస్తామని చెప్పింది. రైతు భరోసాను పదిహేను వేలకు పెంచుతామని చెప్పింది. అదేవిధంగా భూములన్నిటికీ పట్టా చేస్తామని చెప్పింది. అదేవిధంగా కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇస్తామని, దానికి సంబంధించిన జీవో సవరణ చేస్తామని చెప్పింది. బీజేపీ అక్కడ చట్టాన్ని తీసే ఉపాధి హామీ చట్టాన్ని తీసేసే ప్రయత్నం చేసినా కానీ రాష్ట్రంలో పకడ్బందీగా అమలు చేస్తాం, పట్టణ ప్రాంతాల్లో ఉపాధి హామీని విస్తరిస్తాం. అదేవిధంగా రెండు వందల రూపాయలు పని దినాలు కల్పించి ఆరు వందల రూపాయల కనీస వేతనం ఇస్తాము, రోజువారీ కూలీ ఇస్తామని ఇట్లాంటి అనేక హామీలు దేశంలో అధికారంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకొని గొప్పగా ప్రచారం చేసుకొని ప్రజల దగ్గర ఓట్లు దండుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ మూడు సంఘాల తరఫున, ప్రజలందరి తరఫున, అన్ని ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే మేనిఫెస్టోలో పెట్టినటువంటి కాకుండా చట్టరూపం దాల్చి రైతులకు, కార్మికులకు, ఖర్చులకు అన్ని ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రేపు ఈ నెల పంతొమ్మిది ఇరవై తేదీలలో మండల తహసీల్దార్ కార్యాలయాల ఎదుట నిరసన ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తాం. దాంతో పాటుగా జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున మహాప్రదర్శన ఇరవై ఆరవ తేదీన నవంబర్ ఇరవై ఆరు నాడు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తాం. కాబట్టి ఈ ధర్నా కార్యక్రమంతో అయినా కనువిప్పు కలిగి ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే దేశవ్యాప్తంగా చలో ఢిల్లీ, దాంతో పాటుగా తెలంగాణ ప్రగతి భవన్ ముట్టడి కార్యక్రమాలు ప్రజా సంఘాలుగా పిలిపిస్తాం. కాబట్టి భవిష్యత్తులో జరిగే అన్ని కార్యక్రమాలలో ప్రజా సంఘాలు అదేవిధంగా ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో జయప్రదంగా ప్రజలందరినీ సమీకరించి పెద్ద ఎత్తున నిర్వహించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.